ఇండియన్ స్క్రీన్ ను సౌత్ డైరెక్టర్సే రూల్ చేస్తున్నారు. భారీ ప్రాజెక్ట్స్ తో బాక్స్ ఆఫీస్ కి బిగ్ బూస్ట్ ఇస్తున్నారు. ఈ లిస్ట్ లో ఐదుగురు దర్శకుల పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. అందుకే ఆ దర్శకుల అప్కమింగ్ సినిమాలతో పాటు ఆ తర్వాత చేయబోయే సినిమాల గురించి కూడా ఆల్రెడీ డిస్కషన్స్ స్టార్ట్ అయింది.
పాన్ ఇండియా ట్రెండ్ లో అందరి దృష్టి రాజమౌళి మీదే ఉంది. ప్రెజెంట్ మహేష్ హీరోగా గ్లోబల్ మూవీ చేస్తున్న జక్కన్న ఆ తర్వాత ఎవరితో సినిమా చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. మరొకసారి తారక్ లేదా ప్రభాస్తో సినిమా ఉంటుందన్న టాక్ వినిపిస్తున్నా ఏది ఫైనల్ అయితే కాలేదు. రీసెంట్ గా ఈ లీగ్ లోకి ఎంట్రీ ఇచ్చిన నాగ్ అశ్విన్ కి నెక్స్ట్ ప్రాజెక్ట్ లైన్ లో ఉంది. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో వెయ్యి కోట్ల క్లబ్ లోకి అడుగుపెట్టిన నాగి ఇప్పుడు సీక్వెల్ పనుల్లో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత ఏం చేస్తారన్నది క్లారిటీ అయితే లేదు. పుష్పతో నేషన్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన సుకుమార్ తర్వాత చేయబోయే సినిమా విషయంలో ఫుల్ క్లారిటీతో ఉన్నారు. చరణ్ తో చేయబోయే సినిమా కోసం ప్రీ ప్రొడక్షన్ పనులు కానిచేస్తున్నారు. సౌత్ నుంచి వెళ్లి బాలీవుడ్ ని రూల్ చేస్తున్న సందీప్ రెడ్డి వంగా లిస్ట్ లో చాలా పేర్లు వినిపిస్తున్నాయి. ప్రెజెంట్ స్పిరిట్ పనుల్లో బిజీగా ఉన్న సందీప్ తర్వాత మహేష్ బాబు, చరణ్లలో ఒక్కరితో సినిమా చేసే ఛాన్స్ కనిపిస్తోంది. కొంతమంది బాలీవుడ్ హీరోలు కూడా సందీప్ తో టచ్ లో ఉన్నారు. మరో సౌత్ సెన్సేషన్ అట్లీ కూడా బిగ్ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నారు. అల్లు అర్జున్ తో గ్లోబల్ మూవీ చేస్తున్న అట్లీ ఆ తర్వాత ఎవరితో సినిమా చేస్తారన్నది ప్రస్తుతానికి సస్పెన్సే. ఫోకస్ అంతా బన్నీ సినిమా మీదే పెట్టిన అట్లీ ఆ తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్స్ గురించి ఆలోచించాలని ఫిక్స్ అయ్యారు.